నమస్తే అండి. ఈరోజు ఎపిసోడ్లో ప్రతి ఇంట్లో కూడా ఆడమగ తేడా లేకుండా, చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మందులు వాడటం అలవాటు పడ్డారు. పెద్దవాళ్ళు అయితే ఇంకా బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, లేక జ్వరాలు కానీ, రొంపలు కానీ, క్యాన్సర్లు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, ఏవో రకరకాల గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా మెడిసిన్స్ వాడటానికి అలవాటు పడ్డారు. ప్రతి ఇంట్లో కూడా మెడికల్ బాక్స్ అనేది సర్వసాధారణం అయిపోయింది. మరి అలా మెడిసిన్ వాడటం వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉన్నప్పుడు, మరి అటువంటి సైడ్ ఎఫెక్ట్లు లోపలికి వెళ్ళినప్పుడు పూర్తిగా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, దానికి ఏమైనా మార్గం ఉందా అనే విషయం గురించి మీకు ఇప్పుడు చెప్తాను. మీరు సర్వసాధారణంగా ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు మనం ట్యాబ్లెట్ వేసుకోవాలంటే నోరంతా చేదు కానీ లేదా ముక్కు దగ్గర పెట్టుకుంటే స్మెల్ గానే ఉంటుంది. ఆ వాసన మనమే భరించలేకపోతున్నారు. లోపలికి వెళ్ళాక దాని పవర్ పనిచేస్తుంది, మనకి ఎంతో కొంత రిలీఫ్ అనేది వస్తుంది. కానీ అది అరిగాక అది లోపల పొట్టలోకి వెళ్ళాక లివర్ క్లీన్ చేశాక ఆ వేస్ట్ అంతా కూడా కింద మలం ప్రేగుల ద్వారా లేకపోతే యూరిన్ ద్వారా అనేది బయటకు వచ్చేస్తుంది. మరి మలం ప్రేగుల్లోకి వెళ్ళినప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టుకుంటేనే భరించలేని వాసన మలం ప్రేగుల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువగా హెవీగా దుర్వాసన అనేది వస్తుంది. మరి అటువంటి ఇబ్బంది లేకుండా లోపలికి వెళ్ళిన మెడిసిన్ బాగా పనిచేసి బయటికి లోపల పులిసిపోకుండా దుర్వాసన రాకుండా ఏం చేయాలనే విషయం గురించి నేను చెప్తాను. మీరు సాధారణంగా ఉదయం మల విసర్జన చేసిన వెంటనే కొంత మలం అనేది బయటకు వచ్చేస్తుంది. మరి మిగిలిన మలం లోపల ఉంటుంది. మరి మందులు సైడ్ ఎఫెక్ట్ ఇవన్నీ కూడా లోపల ఆ మలంలో పేరుకుపోయి పూర్తిగా మోషన్ అనేది అవ్వదు. అటువంటి వారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు ఏం చేస్తారంటే, నేను ఇక్కడ పెట్టాను ఇదిగోండి ఎనిమా డబ్బా. ఇది ఎనిమా క్లీనింగ్ చేసుకునే విధానం అనమాట. ఇలా చూసారా నీళ్ళు ఎలా వస్తూ ఉంటాయి చక్కగా. ఈ ఎనిమా డబ్బా వాడటం వల్ల ఎక్కువగా మెడిసిన్స్ వాడేవారు ఇటువంటి వారు పొద్దున మల విసర్జన పూర్తిగా అవ్వకపోతే ఇటువంటి పద్ధతిలో ఎనిమా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా ఎనిమా చేసుకోవడం వల్ల లోపల ఉన్న దోషం కానీ అదన్నీ బయటకు వచ్చేసి పొట్ట ఫ్రీ అయ్యి తర్వాత మీరు మెడిసిన్ వాడుకున్నా సరే మీకు మెడిసిన్ పవర్ అనేది బాగా పనిచేస్తుంది. చాలామందికి మెడిసిన్ మింగినప్పుడు గ్యాస్ ట్రబుల్ ఎక్కువ వస్తుంది. ఇటువంటి ఎనిమా ఈ విధంగా చేసుకోవడం ద్వారా మలం ప్రేగుల్లో పెట్టి పంపించుకుని ఇటువంటి ఎనిమా చేస్తే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, పొట్ట క్లీన్ అవుతుంది, లోపలైన దుర్గంధం అంతా మొత్తం అంతా బయటకు వస్తుంది. కాబట్టి మెడిసిన్స్ వాడేవారు తప్పకుండా ఈ విధంగా ఎనిమా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్ట క్లీన్గా ఉండి మీకు ఆకలి బాగా పుడుతుంది, లోపల వేసుకున్న మెడిసిన్ పవర్ కూడా బాగా పనిచేస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. మీరు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ టాపిక్ చెప్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.